శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ పవిత్రమైన దేవాలయం. ఒక గ్రామంలో ఒక దేవాలయానికి ధర్మకర్త ఉండేవాడు. ఆయన ఊరి వారికి పురాణం చదివి వినిపించేవాడు. ఒకనాడు ఆయన పురాణం చదువుతూ, జ్ఞాని అయిన వాడి దృష్టిలో అంతా ఈశ్వరులే. వీడు బ్రాహ్మణుడని, వీడు చండాలుడని పామరులు విచక్షణ కల్పించుకుంటారు. అది గ్రహించిన వాడే నిజమైన జ్ఞాని అని చెప్పాడు. దూరంగా ఉండి ఈ మాటలు విన్న అస్పృశ్యుడొకడు పురాణం పూర్తి కాగానే ధర్మకర్తతో, అయితే స్వామి, నన్ను దేవాలయంలోకి రానివ్వటానికి అభ్యంతరమేమిటి? తమరు జ్ఞాని కదా, తమకు తేడాలేమీ లేవు కదా అన్నాడు. ధర్మకర్త బిత్తరపోయి, నేను జ్ఞానినేననుకోరా, ఆలయంలో దేవుడు అనుమతించవద్దా? దేవుడేమంటాడో అడిగి తెలుసుకుంటాను, కొంచెం ఓపిక పట్టు అన్నాడు. అస్పృశ్యుడు కొన్నాళ్ల తర్వాత ధర్మకర్త వద్ద ఈ విషయం మళ్ళీ తెస్తే ఆయన, ఇంకా దేవుడు నాకేమీ చెప్పలేదురా అన్నాడు. మరికొన్నాళ్ల తర్వాత మళ్ళీ ఇద్దరూ కలుసుకున్నప్పుడు ఆయన, నీ కోరిక విషయం దేవుణ్ణి ఎన్నిసార్లు అడిగినా దేవుడేమీ చెప్పకుండా ఉన్నాడురా అన్నాడు. దానికి అస్పృశ్యుడు, ఆ మాట నాతో దేవుడు స్వయంగా చెప్పేశాడులేండి అని జవాబిచ్చాడు. ధర్మకర్త ఆదుర్దాగా, ఏం చెప్పాడేం అని అడిగాడు. ఒరేయ్, ఆ గుడిలోకి నన్నే రానివ్వటం లేదు, నిన్నెందుకు రాణిస్తారా అని దేవుడు నాతో అన్నాడండి అన్నాడు అస్పృశ్యుడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.